హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా, యూబర్, ర్యాపిడో అనే డ్రైవ్ చేస్తాను. నా వెహికల్ వచ్చేసి Tata Zest two thousand sixteen model diesel vehicle. ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి ఎంత అవుతుందో అమౌంట్, క్యాబ్ బిజినెస్ ఎలా నడుస్తుందో హైదరాబాద్లో అనే మీకు లైవ్లో అనే డ్యూటీ చేసి అనేది చూపిస్తాను. అలాగే మీకు పర్ డే ఎంత వస్తుందా, మనకి డీజిల్ బొంగ మనకి ఎంత మిగులుతుందా అనేది మీకు అనేది చూపిస్తాను. డీజిల్ బొంగ, అలాగే పర్ మంత్ అనేది ఎంత వస్తుందా మనకి, పర్ మంత్లో వెహికల్ మెయింటెనెన్స్, డీజిల్ ఖర్చు బొంగ మనకి ఎంత మిగులుతుంది అనేది మీకు అనేది చూపిస్తాను. లైవ్లో అనేది డ్యూటీ చేసి మరీ చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి డేట్ చూసుకున్నట్లయితే సిక్స్టీన్త్ మే ఫ్రైడే, టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి డ్యూటీ అనేది లాగిన్ చేద్దాం. డ్యూటీ లాగిన్ చేసి మనకి ఈరోజు ఎర్నింగ్ టార్గెట్ వచ్చేసి త్రీ థౌజండ్ త్రీ థౌజండ్ అవుతుందా కాదా, ఇంకా తక్కువ అవుతుందా, ఇంకా ఎక్కువ అవుతుందా అనేది చూసుకుందాం. ఉన్న ఇప్పుడైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేద్దాం. అంతకన్నా ముందు అయితే మీరు కానీ నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు కానీ ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టబోయే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. వీడియోకి కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది వేరే వాళ్ళకు కూడా సజెస్ట్ అవుతుంది, అంటే వేరే వాళ్ళకు కూడా వెళ్తుంది, మీరు ఒకరికి హెల్ప్ చేసినట్లయితారు. ఇంకోటి వచ్చేసి వీడియో కూడా మీ ఫ్రెండ్స్ కానీ షేర్ చేయండి. ఎవరన్నా ఈ ఫీల్డ్లోకి రావాలి అనుకున్న వాళ్ళకనే షేర్ చేయండి, తప్పనిసరిగానే ఉపయోగపడుతుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఓలా ర్యాపిడో అనేది లాగిన్ చేద్దాం. లాగిన్ చేసి డ్యూటీ అనేది చేద్దాం. ఎంత ఎర్నింగ్ అవుతుందో చూసుకుందాం. ఫస్ట్ అయితే మనము కిలోమీటర్ జీరో చేసుకుందాం. ఓకే, కిలోమీటర్ అయితే జీరో చేసాము. ఇప్పుడు వచ్చేసి ఓలా ఆన్ చేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ర్యాపిడో ఆన్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి మనము ఫోర్స్ స్టాప్ కొడదాం, లేదంటే రైట్స్ వాడట్లేదు నా దానికి. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఉన్న యాప్ లాగిన్ చేద్దాం. మరి నెక్స్ట్ వచ్చేసి చూద్దాం, ఒక టూ మినిట్స్ అనేది చూద్దాం. రైట్స్ ఏం పడకుంటే ర్యాపిడో అనేది ఆన్ చేద్దాం. ఇంకా త్రీ డేస్ అనేది ఉంది ప్లాన్ మనకి. Friday, Saturday, Sunday, Monday, three డేసే ఉంది నైన్టీన్త్ వరకు. ఈరోజు sixteen, seventeen, eighteen, nineteen, Monday వరకు ఉంది. మండే మార్నింగ్ వరకు చూద్దాం మరి అయితే మనం. ఓకే, ర్యాపిడో కూడా ఆన్ చేద్దాం. బుకింగ్స్ అయితే ఏం పర్లేదు ఇంకా.
ఓకే, అయితే ర్యాపిడో కూడా ఆన్ చేసాము, ఓలా కూడా ఆన్ చేసాము. చూద్దాం రెండిట్లో ఏ ఏ దాంట్లో బుకింగ్ పడితే అందులోకనే వెళ్ళిపోదాం మనం. టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయింది. ఈరోజు అయితే కొంచెం తొందరగానే స్టార్ట్ చేసాం డ్యూటీ. ఓకే, మరి అయితే మనకైతే బుకింగ్స్ అయితే ఏం పడలేదు ఇంకా. చూద్దాం మరి, వెయిట్ చేద్దాం. అట్లా మెయిన్ రోడ్ మీదకి వెళ్ళిపోదాం. ఓకే, మరి అయితే తర్వాత నేను మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. తర్వాత ఏమైనా రైడ్ పడితే అప్డేట్ చేస్తాను. ఆ లోపు మీరు కూడా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మనం టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాం, చాలా దగ్గరలో. జస్ట్ ఎంత one eighty one seventy eight subscribers అయిపోతే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అనేది రీచ్ అయిపోతాం. అది కూడా మీ సపోర్టింగ్ వల్లే. మీరు సపోర్ట్ చేసినట్లయితే నేను రీచ్ అయిపోతాను, ఇంకా మీకు క్లారిటీగా చెప్పగలను వీడియోస్ అనేవి. ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఓకే, మరి అయితే హాయ్, హలో, నమస్తే. ఇప్పటికైతే మనకి త్రీ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. అమౌంట్ వచ్చే టైం వచ్చేసి నైన్ థర్టీ అయింది. అమౌంట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ వరకు అయింది. చూపిస్తే చూడండి, ఒక రైడ్ వచ్చేసి ర్యాపిడోలో, రెండు రైడ్లు వచ్చేసి ఓలాలో. ప్రజెంట్ నేను వచ్చేసి బంజారా హిల్స్లో ఉన్నాను. ఓకే, మరి ఆ రైడ్స్ అనేది చూపిస్తే చూడండి. టోటల్ వచ్చేసి ఫార్టీ కిలోమీటర్స్ వరకు అయితే ట్రావెల్ చేశాను ఇప్పటికి. ఇదండి ఒక రైడ్ ఓలాలో అయింది. సెవెన్ థర్టీకి రైడ్ పడింది. సెవెన్ థర్టీకి లాగిన్ చేసాము. సెవెన్ థర్టీ సిక్స్కి లాగిన్ రైడ్ పడింది. పికప్ వచ్చేసి three point three kilometers, drop వచ్చేసి ఎయిటీన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్. ఇది అపర్ణ పాలెం మెట్రోస్ నుంచి డ్రాప్ వచ్చేసి మా వెస్ట్ మారేడుపల్లి. దీనికి వచ్చేసి మనకి త్రీ థర్టీ సిక్స్ రూపీస్ అయితే అమౌంట్ వచ్చింది. Eighteen point five kilometers travel చేసాము. ఎయిటీన్ రూపీస్ పర్ కిలోమీటర్ అనే పడింది మనకి. ఫార్టీ వన్ మినిట్స్ అయితే టైం పట్టింది. Three thirty six rupees amount వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఓలాలో. ఓలాలో అయితే మనకి టూ రైడ్స్ అయితే పడ్డాయి ఇప్పటికి. ఇదిగోండి, శివాజీ నగర్ బా సికింద్రాబాద్ శివాజీ నగర్ నుంచి బంజారా హిల్స్ ఎల్వి ప్రసాద్ I హాస్పిటల్లో డ్రాప్ చేశాను. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి టూ థర్టీ వన్ రూపీస్. దానిలో జిఎస్టీ వచ్చేసి థర్టీన్ రూపీస్ అయితే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి టూ ట్వంటీ సిక్స్ రూపీస్ ఇచ్చిండు. టెన్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. ట్వంటీ వన్ మినిట్స్ అయితే టైం పట్టింది రైడ్కి.
దాని తర్వాత వచ్చేసి బంజారా హిల్స్ నుంచి Jubilee Park View Enclave Jubilee Hills drop. దీనికి వచ్చేసి క్యాష్ కలెక్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ సెవెన్ రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి నైన్ రూపీస్ అయితే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి వన్ సెవెంటీ సిక్స్ రూపీస్ అయితే వచ్చింది. Four point three kilometers travel చేసాము. ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం పట్టింది. అంతే. ఇప్పటికి ఇలా కావాలని మరీ దారుణంగా ఇస్తుండు ర్యాపిడో కూడా. ఏడు కిలోమీటర్లు నూట అరవై అంట. తోలి చెప్పు నూట అరవై నూట ఎనభై ఒకటి అంట. రెండు వందలు ఇస్తే వెళ్తా. మనకి నాలుగు కిలోమీటర్లకి ఓలాలో నూట డెబ్బై ఇచ్చిండు. ఇది మరి అయితే ఇప్పటికైతే ఓకే. అయితే చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ కోసం అని. ఇప్పటికైతే సెవెన్ హండ్రెడ్ అయిపోయింది అమౌంట్. ఇంకా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ కావాలి అమౌంట్ టార్గెట్కి, మన టార్గెట్కి. చూద్దాం మరి, వెయిట్ చేద్దాం మరి మన టార్గెట్ ఏ టైం కల్లా అయిపోద్దా అనేది. ఫోర్ త్రీ థౌజండ్ అనేది ఎప్పుడు అయిపోతే అప్పుడు వెళ్ళిపోతాను నేను. ఒకవేళ డీజిల్ ఉంటే వెహికల్లో కొట్టే ట్రై చేస్తాను. ఒకవేళ డీజిల్ కూడా అయిపోతే వెళ్ళిపోతాను. ట్వెల్వ్ హండ్రెడ్ ట్వెల్వ్ లీటర్స్ పట్టించాను, పన్నెండు లీటర్లు పట్టించాను నైటు డీజిలు. చూద్దాం మరి అయితే మనం మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. రైడ్ ఏమన్నా పడితే దాని తర్వాత కంప్లీట్ అయితే అప్పుడు అనేది అప్డేట్ చేస్తాను. ఓకే మరి హాయ్ హలో నమస్తే. ఇప్పటికైతే ఫోర్ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఇంకో ఫోర్ రైడ్స్, ఇందా త్రీ చెప్పాను కదా, ఇప్పుడు ఇంకో ఫోర్ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఒక రైడ్ వచ్చేసి పర్సనల్ రైడ్, ఒక రైడ్ రెండు మూడు మూడు రైళ్ళు వచ్చేసి ఒక రైడు ర్యాపిడోలో, రెండు రైళ్ళు ఓలాలో. చూపిస్తా చూడండి. ఫస్ట్ ర్యాపిడోలో పన్నది బంజారా హిల్స్ నుంచి గండిమైసమ్మ, చూపిస్తా చూడండి. ఇదిగోండి టోటల్ తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి one twenty nine kilometers travel చేసాము. ప్రజెంట్ ఇప్పటికి మైలేజ్ వచ్చేసి సెవెంటీన్ ఇచ్చింది. పికప్ వచ్చేసి one point eight kilometers, drop వచ్చేసి నైన్టీన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్. ఇది యూసఫ్గూడ నుంచి గండిమైసమ్మ డ్రాపు. దీనికి వచ్చేసి three eighty six rupees amount ఇచ్చిండు. నైన్టీన్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. నైన్టీన్ రూపీస్ పర్ కిలోమీటర్ పడింది. ఫార్టీ త్రీ మినిట్స్ అయితే టైం పట్టింది ఆ రైడ్కి. దాని తర్వాత రైడ్ వచ్చేసి రెండు రైళ్ళు ఓలాలో అయినాయి. ఓలా ఓలా ఉమ్.
ఇదిగోండి, గండి మైసమ్మలో డ్రాప్ అయిపోయాక బాదూరుపల్లి టెక్ మహీంద్రా నుంచి పికప్ ఇది. గండి మైసమ్మలో టెక్ మహీంద్రా ఉంది కదా, అక్కడి నుంచి పికప్ చేసుకొని ఇది జేఎన్టీయూ మెట్రో స్టేషన్ డ్రాప్ చేశాను హఫీజ్పేట. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి త్రీ ట్వంటీ సెవెన్ రూపీస్, దాంట్లో జిఎస్టీ వచ్చేసి సెవెంటీన్ రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి త్రీ ఫిఫ్టీ నైన్ రూపీస్ ఇచ్చిండు. Fifteen point six kilometers travel చేసాము. ఫార్టీ మినిట్స్ అయితే టైం పట్టింది. మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు వచ్చినాయి మనకి రైల్లో. దాని తర్వాత రైడ్ వచ్చేసి హఫీజ్పేట నుంచి పికప్, అదే అక్కడే పక్కనే ఉన్నాడు. అక్కడి నుంచి ఇది ఇది గచ్చిబౌలిలో ఏపీహెచ్బి కాలనీలో డ్రాప్ చేశాను. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి త్రీ థర్టీ త్రీ రూపీస్, దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి త్రీ ఎయిటీన్ రూపీస్ ఇచ్చిండు. Eight point two kilometers travel చేసాము. Twenty eight twenty six minutes time పట్టింది. ఈ కస్టమరే మళ్ళీ అల్వాల్ వెళ్దామన్నారు. అల్వాల్ తీసుకొచ్చాను. అల్వాల్కి సిక్స్ హండ్రెడ్ అమౌంట్ కలెక్ట్ చేశాను. థర్టీ కిలోమీటర్స్ వచ్చింది. కిలోమీటర్ ట్వంటీ రూపీస్ అని చెప్పాను. ఫస్ట్ ఓలాలో చూశాడు, ఫైవ్ ఫిఫ్టీ ఏమో చూపించింది. సిక్స్ హండ్రెడ్ ఇవ్వండి అన్నాను. ఓకే ఇస్తాను అన్నాడు. ఇదిగోండి six hundred three thirty three, ఇదిగోండి అదే fare three thirty three rupees collect చేసుకున్నాను. అతనే సిక్స్ హండ్రెడ్ వేసాడు మళ్ళీ. నేమ్ అనేది అదే చూడండి. ఇప్పటికైతే టోటల్ వచ్చేసి మనకి ఎంత అయిందంటే ఒకసారి కౌంట్ చేసుకుందాం ఎంత అయిందో. Triple one six plus I six hundred plus ర్యాపిడోలో seven hundred change అయింది, seven twenty two, two thousand four hundred అయితే అయింది ఇప్పటికి. ఇంకా ఈవినింగ్ టార్గెట్ వచ్చేసి మనకి ఈవినింగ్కి టార్గెట్ వచ్చేసి జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీసే. సిక్స్ హండ్రెడ్ రూపీస్ చేస్తే మన టార్గెట్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడైతే నల్వాలో డ్రాప్ చేసేసి కొంపల్లికి వచ్చేసాను నేను. నా లంచ్ చేసేసి మళ్ళీ ఫోర్ కనే లాగిన్ అవుతాం. ప్రెజెంట్ టైం వచ్చేసి టూ అయింది. వన్ థర్టీకి డ్రాప్ చేశాను అక్కడ. అంటే seven eight nine ten eleven twelve one six hours అయితే డ్యూటీ చేశాను ఈరోజు. సిక్స్ అవర్స్ డ్యూటీ చేశాను ఇప్పటికి. ఉన్న సాయంత్రం చూద్దాం ఎంత. ఒకటి సాయంత్రం ఆ సిక్స్ హండ్రెడ్ కంప్లీట్ చేసుకొని కొంచెం హారన్ పని చేయట్లేదు చూపిద్దామని ఈరోజు తొందరగా చూద్దాం అనుకుంటున్నా. ఆ సిక్స్ హండ్రెడ్ తొందరగా కంప్లీట్ అయితే బెస్ట్ మనకి. ఓకే అయితే హో హారన్ సరి రావట్లే, అది ఒకసారి చూపిద్దామని అనుకుంటున్నా. ఎలక్ట్రీషియన్కి చూపించాలి. అతను కొంపల్లిలో లేడు. ఏ కొంపల్లిలో హారన్ చేసేటోళ్ళు ఎలక్ట్రీషియన్ లెవెల్ లేరు. మనకి బోయిన్పల్లి వెళ్ళాలి. బోయిన్పల్లి వెళ్తే అక్కడ బోయిన్పల్లిలో ఉన్నారు, అక్కడ ఒకసారి చూపించుకోవాలి. ఓకే అయితే ఇప్పుడైతే నేను లంచ్ చేసేసి మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను. ఓకే మరి అయితే హాయ్, హలో, నమస్తే. ఇందాక చెప్పాను కదా హారన్ రిపేర్ ఉందని, అది చేపించాక పోయిన ఐదు గంటలకు పోతే ఇప్పుడు వచ్చిన. ఇంకా రైడ్ కూడా ఒక రైడే చేసిన సాయంత్రం two hundred, total two thousand six hundred అయితే అయింది. రెండు వేల ఎనిమిది వందలు అయితే అయ్యింది. సారీ రెండు వేల ఆరు వందలు అయితే అయ్యింది. పొద్దున్న రెండు వేల నాలుగు వందలు, ఇప్పుడు వచ్చేసి రెండు వందలు ఒకటి. కొంపల్లి నుంచి బోయినపల్లి చేయించుకొని, బోయినపల్లి చేయించుకొని ఖాళీగా వచ్చేసిన. టోటల్ అనేది చూపిస్తే చూడండి ఈరోజు ఎంత ఎర్నింగ్ అయింది, ఎంత అయింది అనేది. నా మార్నింగ్ చేసిందే సెవెన్ థర్టీకి లాగిన్ అయ్యి వన్ థర్టీయా టూ థర్టీ వన్ థర్టీ వరకు చేసిన. Seven eight nine ten eleven twelve one six అవర్సే చేసిన ఈరోజు. సిక్స్ అవర్స్లోనే మన టార్గెట్ దాదాపు నైంటీ పర్సెంట్ అయితే అయిపోయింది. మొన్న ఈవినింగ్ ఈవినింగ్ కూడా ఏమీ లెక్కే లేదు. ఓకే, అయితే చూద్దాం మరి అయితే ఇప్పుడు ఎంత కిలోమీటర్లు తిరిగినా ఎంత మిగిలింది మనకి అనేది. ఇదిగోండి మొత్తం వచ్చేసి నూట యాభై నాలుగు కిలోమీటర్లు అయితే తిరిగాము. పదహారు పాయింట్ ఐదుకి మైలేజ్ వచ్చేసి సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ ఇచ్చింది పర్ లీటర్కి. ఉన్న మీకు అన్ని రైళ్ళు అయితే చూపించాను, ఒక రైడ్ చూపించాలి. ఈవినింగ్ చేసింది, ర్యాపిడోలో చేశాను, నూట తొంభై రూపాయలు వచ్చింది. శ్రీరామ్ నగర్ జీడిమెట్ల నుంచి పికప్ ఇది two point six kilometres. Drop వచ్చేసి seven point two kilometres. Dairy farm రోడ్లో డ్రాప్ చేశాను. డైరీ ఫామ్ రోడ్లో డీమార్ట్ కార్ డ్రాప్ చేశాను. దీనికి వచ్చేసి వన్ నైంటీ రూపీస్ అయితే అమౌంట్ వచ్చింది. ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. టూ నైంటీ ట్వంటీ మినిట్స్ అయితే టైం పట్టింది ఈ రైడ్కి. ఇంతే. ఇంకా టోటల్ వచ్చేసి రెండు వేల ఆరు వందల ఇరవై ఆరు రూపాయలు అయితే అయ్యింది. ఓలాలో వచ్చేసి తొమ్మిది వందల పన్నెండు రూపాయలు, సారీ ర్యాపిడోలో, ఇదిగోండి ర్యాపిడోలో తొమ్మిది వందల పన్నెండు, ఓలాలో వచ్చేసి పదకొండు వందల పదహారు రూపాయలు. మనకు పర్సనల్ బుకింగ్ ఒకటి హైటెక్ సిటీ నుంచి డిఎల్ఎఫ్ బిల్డింగ్ కాడ నుంచి అల్వాల్ తీసుకొచ్చాను కదా, అదొకటి six hundred rupees. Total two thousand six hundred twenty eight rupees అయింది. టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అనేది అనుకుందాం మనం. డివైడెడ్ బై పర్ కిలోమీటర్ ఎంత పడింది, one fifty four by one fifty four అంటే ఈరోజు వచ్చేసి పర్ కిలోమీటర్కి పదహారు రూపాయలు పడింది. డీజిల్ ఎంత అయిందంటే తొమ్మిది వందల రూపాయలు డీజిల్ అయితే తాగింది ఈరోజు. తొమ్మిది వందల ఒకసారి కౌంట్ చేద్దాం. నూట యాభై నాలుగు డివైడెడ్ బై పదహారు పాయింట్ నాలుగు ఇదిగోండి తొమ్మిది వందల ముప్పై తొమ్మిది రూపాయలు, తొమ్మిది వందల యాభై రూపాయలు అనుకోండి. అంటే నేను మనకు ప్రాఫిట్ వచ్చేసి పదిహేడు వందలు అయితే మనకు మిగిలింది. టోటల్ రైడ్స్ వచ్చేసి ఓలాలో వచ్చేసి త్రీ రైడ్స్ అయితే ఓలాలో చేసాము. ర్యాపిడోలో సారీ ర్యాపిడోలో త్రీ రైడ్స్, ఓలాలో ఫోర్ రైడ్స్, ఒకటి personal ride, total eight rides. Total అయితే ఎనిమిది రైళ్ళు అయితే కంప్లీట్ చేసాము ఈరోజు. ఎనిమిది రైళ్ళకు గాను మనకు మనకు వచ్చేసి డీజిల్ బొంగ పదిహేడు వందలు అయితే మిగిలింది. ఈరోజు తక్కువసేపు చేసినా కానీ కొంచెం ఎక్కువే మిగిలింది. అది కూడా మనం ఒకవేళ ఈవినింగ్ కూడా వెళ్ళింటే ఖచ్చితంగా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయినా ఖచ్చితంగా అయ్యేది. ఈవినింగ్ థౌజండ్ రూపీస్ అనేది చేసేటోడిని. ఉన్న హారన్ పని చేయట్లే అని చెప్పాను కదా, ఆ పని ఆ రిపేర్ చేయించుకున్నా కానీ పోయాను. ఫైవ్కి వెళ్ళాను. ఫైవ్కి వెళ్తే తొందరగా అయిపోతే వెళ్ళిపోదాం డ్యూటీకి చేసుకుందాం అనుకున్నా. సెవెన్ అయింది. Two hour two and half hours two hours తీసుకెండు horn రిపేర్కి. దానికి వచ్చేసి మనకి హారన్ రిపేర్ చేసినందుకు టూ హండ్రెడ్ అనేది ఛార్జ్ చేసిండు అమౌంట్, అంతే. ఓల్డ్ బోయిన్ బోయిన్పల్లిలో ట్రై చేయించాను. బోయిన్పల్లి ఎక్కడంటే యాదవ్ బస్ స్టాండ్ అని ఉంటుంది ఒకటి, మహారాష్ట్ర వాళ్ళది. ఆ బస్ స్టాండ్లో ఉంటాడు ఎలక్ట్రీషియను. అతనైతే చేశాడు మనకి హారన్ రిపేరు, అక్కడ చేపించాను. వారు కూడా బాగా కరెక్ట్ చేస్తాడు, తొందరగా చేసే చేసేసిండు. వెహికల్స్ ఉన్నాయని లేట్ అయింది అంతే. ఓకే మరి అయితే ఈరోజు వీడియో అయితే ఇది. రేపనే మ్యాక్సిమం అయితే ఖచ్చితంగానే టార్గెట్ అనేది కంప్లీట్ చేసేకైతే ట్రై చేద్దాం త్రీ థౌజండ్. ఈరోజు అయితే మనకి కంప్లీట్ కాలేదు, టూ థౌజండ్ సిక్స్ హండ్రెడే అయ్యింది. ఓకే మరి అయితే ఇంకేమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే. ఓకే అయితే ఇది ఉన్న ఈరోజు వీడియో అయితే. నా వీడియో అయితే నచ్చినట్లయితే కామెంట్ లైక్ చేయండి, వీడియో కన్నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఈ వీడియో అనేది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, వాళ్ళకు కూడా బిజినెస్ గురించి ఐడియా ఉంటుంది ఎవరన్నా ఈ ఫీల్డ్లోకి రావాలి అనుకున్న వాళ్ళకి. ఓకే మరి అయితే బాయ్ అందరికీ.